Audio Jungle. Audio Jungle.
ఈ రోజు పొద్దున్నే చూస్తా ఉన్నారు, దాదాపు ఈ జిల్లాలో నుంచి కాకుండా పక్క జిల్లాలో నుంచి కూడా వెయ్యి మంది పోలీసులు నింపి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికెక్కడికి ప్రజల్ని రానియకుండా జనాల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతం చేయడానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానియకుండా అడ్డుకట్టలు వేసిన చూడటం ఎక్కడైనా నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు. దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా పాపం వాళ్ళు అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పాపం పోలీసులే. ఇదేమి కర్మరా, మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సిఐలు ఎస్ఐలు ఏం పడి పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయేవాడిని ఇప్పిస్తూ ఆ బైక్ పాపం వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చర్యలకో లేదంటే ఈ విధంగా ప్రజలను అడ్డుకునేదానికో లేకపోతే బందోబస్తు కార్యక్రమాలకి పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఈరోజు ఏమవుద్ది మీకు అంత ఎందుకు? మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా ముఖ్యమంత్రి కాలేడు, ఓకే. జగన్మోహన్ రెడ్డి అనే గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు, ఓకే. అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈ రోజు ఇంత ఎత్తుగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు తప్పకుండా. ఎన్ని నిర్బంధాలు అయినా కూడా ప్రజలు వచ్చి తీరుతారు. ఇంకొక అరగంటలోనో ఇంకో గంటలోనో జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం చేస్తారు ఖాయం తెలియజేస్తారు.
సార్, తప్పులు చేశారు కాబట్టి జైల్లో ఉన్నారు, అక్రమ కేసులు ఏం కాదు ఇవని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు పోయాడు, అయితే వాళ్ళు ఎందుకు లబోదీపు మా మీద అక్రమ కేసులు పెట్టారు, అబ్బో అక్రమ కేసులు పెట్టారని చెప్పి ఏడ్చారు చెప్పండి. అంటే మీరు పోతే ఇది మా మీద మాత్రం పెడితే ఇదే. ఈరోజు ఈ కేసుకి సంబంధించి చూస్తున్నాం, ఒకటి దాని పీటీ వారెంట్లు, ఎప్పుడు లేని పీటీ వారెంట్లు, ఎక్కడ లేని పీటీ, ఎక్కడ లేని కన్ఫెషన్స్. ఇప్పుడు ఒక ఆయన చేత కన్ఫెషన్ ఇప్పించున్నారు, చూపిస్తుంది. అనిల్ కుమార్ యాదవ్కి ఆయనకి ఆస్తి లావాదేవీలు ఉన్నాయి, ఈ డబ్బులే పెట్టారని రెండు వేల ఇరవై మూడులో మేము క్వార్టర్ చేశామని చెప్పారు. ఆస్తులు ఎప్పుడు కొనున్నారు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో. అంటే ఇప్పుడు ఇక్కడ చేసి ట్రైన్ ట్రావెల్ పోయారా, అట్టుంటాయి వాళ్ళ కేసులు అవన్నీ కూడా. ఆ విధంగా ఒక దొంగ కేసులు పెట్టే ఇది అలా ఉంటది. ఇది ఎట్లాంటి ఒక కన్ఫెషన్ రిపోర్ట్ తయారు చేస్తున్నారు అనేది, ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో అందరికీ ఈ జిల్లాలో అయితే పసిబిడ్డకు కూడా తెలుసు కారణాలు ఏమైనా కానీ నాకు గోవర్ధనానికి ఎంత రిలేషన్స్ ఉన్నాయా, ఎంత గత ఐదు సంవత్సరాల్లో మేము ఎంత సన్నిహితంగా ఉన్నామా లేకపోతే ఎట్లున్నా అందరికీ తెలుసు. అట్లాంటిది మేము ఇద్దరం కూర్చొని చేసామంట, దాన్ని బట్టే తెలుస్తుంది ఏ ఎట్లాంటి క్రికెట్ కేసులో కన్ఫెషన్స్ రాయిస్తున్నారు అన్నదాన్ని.
జిల్లాకు మంచి చేయాలని ఒక కంపెనీ, ఒక ఫ్యాక్టరీ తేవాలనుకున్నాను, పదే పదే అడ్డుకున్నారు, దానివల్ల నేను వెనకపోతున్నానని వేమిరెడ్డి
అన్నిటికీ నీట్గా చెప్తారు రేపు, ఇప్పుడు కాదు. విడ్డమరిచి విడ్డమరిచి మంచి ఫ్యాక్టరీయా, ఏం ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీ ఆరు నెలల క్రితమే చచ్చిపోయింది ఆ ఫ్యాక్టరీ, ఇప్పుడు కాదు, అది ఆరు నెలల క్రితమే ఆ ఫ్యాక్టరీ రాదన్న సంగతి వాళ్ళకి తెలుసు. కానీ కప్పిపుచ్చుకునే దానికి అన్ని కూడా చెప్తా, ఏం పర్లేదు, నిదానంగా దాని గురించి సెపరేట్ గా చెప్తా.